హనుమంతుని ద్వారా శ్రీరామచంద్రుని కుశల సమాచారములను వినినంతనే సీతాదేవి ముఖము నిండు చంద్రుని శోభలను వెదజల్లెను. ఆమె హనుమంతునితో ధర్మసమ్మతములై అర్థవంతములైన వచనములను ఇట్లు పలికెను. ఓ వానరోత్తమ, శ్రీరాముడు తదేక ధ్యాసతో ఎల్లప్పుడూ నిన్నే స్మరించుచున్నాడు అని నీవు నుడివిన వచనములు నాకు అమృతతుల్యములు, అవి ఆనందదాయకములు. అతను శోకమగ్నుడై ఉన్నాడు అని నీవు తెలిపిన మాటలు నాకు విషసదృశములు, ఇవి దుఃఖకారకములు. ఓ వానరోత్తమ, దుష్టుడైన రావణుడు నాకు ఒక సంవత్సర కాలము గడువు పెట్టి ఉండెను. అతను విధించిన ఆ ఒక్క సంవత్సర కాల వ్యవధిలో 10వ నెల నడుచుచున్నది. ఇక 2 మాసములే మిగిలియున్నవి. ఆ గడువు ముగియు వరకే నేను జీవించియుందును. కావున త్వరపడమని శ్రీరామునితో విన్నవింపుము. సీతాదేవిని శ్రీరామునకు తిరిగి అప్పగింపుము అని అతని సోదరుడైన విభీషణుడు ఎంతగా బతిమాలి చెప్పినను రావణుడు అతని మాటను ఏమాత్రమూ లక్ష్యపెట్టుటలేదు. శ్రీరామునకు నన్ను అప్పగించుట రావణునకు బొత్తిగా సమ్మతము కాదు. ఆయువు మూడిన రావణుని రణరంగమున కబళించుటకు మృత్యుదేవత ఎదురు చూస్తూ ఉన్నది. ఓ కపివర, అనలా అను ఆమె విభీషణుని పెద్ద కూతురు. ఆమె తన తల్లి పంపగా ఇచ్చటికి వచ్చి నాతో స్వయముగా ఇట్లు చెప్పింది. అవంద్యుడు అను ఒక వృద్ధ రాక్షసుడు కలడు. అతను మిక్కిలి తెలివైనవాడు, విద్వాంసుడు. అతను రావణుని కడ చొరవగా కలవాడు. అతను రాముని వలన రాక్షసులకు నాశనము తథ్యము అని రావణునితో నొక్కి చెప్పెను. కాని ఆ దుష్టరావణుడు అతని హితవచనములను పెడచెవిన పెట్టెను. ఓ కపీశ్వర, నా స్వామి త్వరలోనే నన్ను చేరగలడు. ఇది నా పరమ విశ్వాసము. నా అంతరాత్మ పవిత్రమైనది. శ్రీరామునిలో ఉత్సాహము, పౌరుషము, బలము, పలు సద్గుణములు కలవు. శ్రీరాముడు సోదరుని తోడు లేకుండగానే తానొక్కడే దండకారణ్యమునందు 14,000 మంది రాక్షసులను హతమార్చెను. అట్టి మహావీరునకు ఏ శత్రువు భయపడడు? ఈ విధంగా సీతాదేవి చెప్పిన మాటలను విన్న హనుమంతుడు, ఓ మంగళదాయిని దేవి, నా వీపును అధిరోహింపుము, కాదనవలదు. రోహిణి చంద్రుని చేరినట్లు శ్రీరాముని చేరుటకు నిశ్చయించుకొనుము. నీవు నా వీపుపై ఆసీనవై చంద్రునితోనూ మహత్తేజశాలి అయిన సూర్యునితోనూ సంభాషించుచున్నట్లు ఆకాశ మార్గమున పయనించుచు ఈ మహాసముద్రమును దాటుము. ఓ దేవి, ఇక్కడి నుండి ఆకాశమున నిన్ను తీసుకుని పోవునప్పుడు నా వేగగతికి అనుసరించుచు ఈ లంకా నివాసులెవ్వరికిని శక్యము కాదు. ఓ వైదేహి, నేను ఇక్కడికి వచ్చిన విధముగానే ఆకాశ మార్గమున నిన్ను తీసుకుని వెళ్ళగలను సుమా, ఇందు సంశయమే లేదు. సీతాదేవి కపివరుని అద్భుత వచనములను విని ఆనందాశ్చర్యములతో పులకిత గాత్రయై హనుమంతునితో ఇట్లు పలికెను. ఓ హనుమంతుడా, ఇంత దూరము నన్ను ఎట్లు మోసుకొని పోగలవు? దీనిని బట్టి నీ వానర లక్షణం ప్రకటితమవుతున్నది.
ఓ కపివర, నీ శరీరమేమో చిన్నది, నన్ను ఇచ్చటి నుండి మహాపురుషుడైన నా స్వామి కడకు ఎట్లు తీసుకుని పోగలవు? సర్వశక్తి సంపన్నుడును వాయుసుతుడును అయిన హనుమంతుడు సీతాదేవి వచనములను విని తనకు అది అవమానముగా భావించెను. సీతాదేవి నా బలమును గాని ప్రభావమును గాని ఎరుగదు. అందువలన నా ఇచ్ఛానుసారము ఆమెకు నా పర్వతాకారమును ప్రకటింతును. వానరోత్తముడు శత్రువులను పరమార్చువాడును అయినటువంటి హనుమంతుడు ఇట్లా ఆలోచించి సీతాదేవికి తన బృహద్రూపమును చూపెను. ధీశాలి అయిన హనుమంతుడు ఆ చెట్టు వేదిక నుండి ఒక్క గంతులో కొంత దూరమునకు చేరి సీతాదేవికి నమ్మకము కలిగించుటకై శరీరమును పెంచసాగెను. హనుమంతుడు మేరు మందరగిరులతో సమానముగా పెరిగి ప్రజ్వలించుచున్న అగ్నిజ్వాలల వలె వెలుగొందుచు సీతాదేవి సమ్ముఖమున నిలిచెను. పర్వత సదృశుడును ఎర్రని ముఖము గలవాడును మిక్కిలి బలశాలియు భయంకరమైన ఆకారము గలవాడైన హనుమంతుడు సీతాదేవితో ఇట్లు పలికెను. పర్వతములతో వన ప్రదేశములతో ఒప్పుచున్నదియు కోట బురుజులతో విలాసిల్లుచున్నదియు అయినటువంటి ఈ లంకానగరమును రావణ సహితంగా తీసుకుపోగల శక్తి నాకు కలదు. దేవి, అందువలన సందేహమును వీడుము, మనస్సును కుదుటపరుచుకొనుము. నీవు నా వీపును అధిరోహించి రామలక్ష్మణుల కడకు చేరి వారి శోకమును తొలగింపుము. పద్మపత్రముల వలె విశాలమైన నేత్రములు గల ఆ జానకి పర్వత సమానుడుగా వాయుసుతునితో ఇట్లనెను. ఓ వానరోత్తమ, నీ బలపరాక్రమములను, వాయువేగ గమనమును, అగ్నిజ్వాలల వంటి నీ అద్భుత తేజస్సును నేను తెలుసుకుంటుని. ఓ వానరపుంగమ, సామాన్య మానవుడెవ్వడైనను ఊహకు అందని సముద్రమును దాటి ఈ ప్రదేశమునకు రాగలడా? నీ వేగ గమనమును నన్ను తీసుకుని వెళ్ళగల శక్తిని నేను ఎరుగుదును. మహాత్ములు తమ కార్యసిద్ధికై ముందుగా బాగుగా ఆలోచించెదరు. నేను కూడా ముందు వెనుకను ఆలోచించి ఒక నిర్ణయమునకు రావాల్సి ఉన్నది. ఓ పుణ్యపురుష కపివర, నేను నీతో ప్రయాణం చేయుట యుక్తము కాదు. నీ వాయువేగమున నాకు తత్తరపాటును కలిగింపవచ్చును. సముద్రమునకు ఎంతో ఎత్తున మిక్కిలి వేగముతో ఆకాశ మార్గమున వెళ్ళుచున్న నీ వీపుపై నుండి భయముతో నేను కింద పడిపోవచ్చును. రాక్షసులందరినీ చంపివేయుటకు నీవు మిక్కిలి సమర్థుడివే కావచ్చు. రాక్షస యోధులందరినీ నీవే చంపి నన్ను తీసుకుని పోయినచో శ్రీరామునకు కీర్తికి భంగము వాటిల్లును. ఓ వానరపుంగమ, నా పాతివ్రత్య ధర్మమును అనుసరించి శ్రీరాముని తప్ప మరి ఒక పురుషుని శరీరమును నా గొంతులో ప్రాణము ఉన్నంత వరకు తాకను. రావణుడు బలవంతంగా నన్ను అపహరించుకొని వచ్చినప్పుడు నాకు వాని శరీర స్పర్శ కలిగినది. ఏలనన స్వయంగా ఎదుర్కొనగల శక్తి లేని దానను, పరాధీనురాలను. పైగా నన్ను రక్షించు నాథుడు అక్కడ లేదు. శ్రీరాముడు దశకంఠుని సపరివారముగా పరిమార్చి నన్ను ఇచ్చట నుండి తీసుకుని పోవుటయే ఆ మహావీరుడి స్థాయికి తగినది.